విషయం సార్, ఇది విద్యాశాఖ మంత్రి గారు ప్రతి స్కూల్లో సార్ మనం చదువుకున్నప్పుడు చిన్నప్పుడు ఎన్సిసి, రెడ్ క్రాస్ రెండు ఉండేవండి. ఎన్సిసి, రెడ్ క్రాస్ హై స్కూల్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ. ఇప్పుడు అవి లేవు సార్. మళ్ళీ స్టార్ట్ చేస్తే వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ఇచ్చి కమిట్మెంట్ వస్తుంది సార్.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి అది.
అధ్యక్ష, ఇది మీరు చెప్పింది మంచి సూచన సలహా అధ్యక్ష. అధ్యక్ష, ఇది కేంద్ర ప్రభుత్వంలో రాజ్నాథ్ సింగ్ గారిని కూడా మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కలిశాను. మనకి డైరెక్టరేట్ ఇవ్వమని నేను కోరాను అధ్యక్ష. ఆయన అనుకూలంగా స్పందించారు. ప్రతి పాఠశాలలో కూడా ఎన్సీసీ తీసుకురావాలని లక్ష్యంతో పనిచేస్తున్నాం అధ్యక్ష. అమ్మా, మీరు రాబోయే రోజుల్లో మార్పు అనేది మీరు గమనిస్తారు అధ్యక్ష. చాలా కమిట్మెంట్తో తీసుకుని, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా పవన్తో కూడా చాలాసార్లు మేము డిస్కస్ చేసాం, పనిచేస్తున్నాం అధ్యక్ష. అమ్మా, మీరు రాబోయే రోజుల్లో మార్పు అనేది మీరు గమనిస్తారు అధ్యక్ష. చాలా కమిట్మెంట్తో తీసుకుని, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా పవన్తో కూడా చాలాసార్లు మేము డిస్కస్ చేశాం. స్పోర్ట్స్ ఒక పక్కన, ఎన్సీసీ ఒక పక్కన చేయాలని చెప్పారు అధ్యక్ష. Will take it up అధ్యక్ష.
Okay sir, నేను రెడ్ క్రాస్లో నేను పని చేశాను సార్ టెన్త్ క్లాస్లో.
Thank you సార్.
అంటే చాలా బాగా మంచి కార్యక్రమం సార్, మళ్ళీ రివైజ్ చేయి ట్రై చేయండి
నేను చేస్తాను. Thank you అధ్యక్ష.
సార్. ఇప్పుడు ధన్య.
ఆంధ్రప్రదేశ్ గత ప్రభు గత వారి పాలనలో, వైసీపీ పాలనలో నలిగిపోతున్న దశలో ఏ ఒక్కరికి కూడా నేను ఎంత నిర్లక్ష్యంగా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిన విధానం ఇక్కడే చట్టసభలో అలా ప్రవర్తిస్తుంది. రియల్ లైఫ్లో మీకు వాస్తవానికి వాళ్ళు ఎలా చేశారో తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకొకసారి వాళ్ళ ప్రభుత్వం వస్తే పరిస్థితులు ఏమవుతాయి? దాదాపు సుదీర్ఘ నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న ఆయన్నే, గౌరవ ముఖ్యమంత్రి గారినే యాభై మూడు రోజులు జైల్లో పెట్టి యువ నాయకులు, IT మంత్రివర్యులు వారు లోకేష్ గారిని, నారా లోకేష్ గారిని కూడా జైల్లో పెట్టడానికి ఇబ్బందులు పెట్టి ప్రయత్నాల్లో మనకి అచ్చెన్నాయుడు గారు, గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారిని ఇబ్బంది పెట్టిన విధానం ఇక్కడ మొన్న మొదటి మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఇబ్బంది పడ్డారు అంటే మొత్తం దాదాపు నైంటీ పర్సెంట్ హౌస్ ఎత్తారు, చేతులు ఎత్తారు అధ్యక్ష ఆ రోజున. అలాంటి పరిస్థితుల నుంచి నేను కోరుకుంది ఒకటే అధ్యక్ష, ఆ రోజున ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలకి మేము అండగా ఉండాలి, దానికి ఏమి చేయాలని చెప్పి ఎక్కడా కూడా ఓట్లు చీలకూడదని చెప్పిన తర్వాత చెప్ చెప్పింటే నన్ను తిట్టని తిట్టలేదు, తిట్టు లేదు అధ్యక్ష, అందరూ తిట్టారు. కానీ ఈరోజు నాకు ఆనందం ఏముందంటే అధ్యక్ష, ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళి, కేంద్ర నాయకత్వానికి తీసుకెళ్ళి ఆ రోజున మాకు ఇది కావాలి, మీరు చెయ్యాలి అని చాలా ఇంపాసిబుల్ టాస్క్లు అడిగాము అధ్యక్ష ఆ రోజున. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష, విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష మీ మీకు తెలిసిందే ఇది, కానీ ఒకసారి మనందరం కూడా దీన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష. ఇది పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం మొదలైంది. దాదాపు ఉద్యమంలోకి యువత, విద్యార్థులు పూర్తి స్థాయిలో వచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాం చేపట్టారు. లాఠీ చార్జీలు, కాల్పుల్లో ముప్పై రెండు మంది చనిపోయారు అధ్యక్ష. వీటిలో ఒక బిగ్ లిస్ట్ ఉంది అధ్యక్ష, ముప్పై రెండు పేర్లు. ఉదాహరణ కొన్ని పేర్లు చూస్తున్నా అధ్యక్ష. టి సన్యాసిరావు, అంజూరి అప్పారావు, తంగిళ్ళ సత్యం, పోలినేని ఏసయ్య, మస్తాన్, హబీబుల్లా రెహమాన్, బాలమురళీకృష్ణ, సాంబశివరావు, పరాంకుశ్ దాస్, తెలంగాణ జగిత్యాల నుంచి సాయిరెడ్డి, కాకినాడ నుంచి బాబురావు గారు కానీ, ఇలా పీలేరు, ఆదిలాబాద్, వరంగల్, పలాస, ఈ ఉమ్మ ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇంతమంది చనిపోయారు అధ్యక్ష. ఇది ఒక ఇంపాసిబుల్ టాస్క్ అధ్యక్ష. దీనిని ప్రైవేటీకరణ జరిగిపోతుంది అని అంటే ఎంత బలమైన ఇబ్బందులు పెట్టారంటే అధ్యక్ష. ఆ రోజున వీళ్ళు ఈ రోజున కూర్చోబెట్టి వీళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు ఆ రోజున ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున విశాఖ ఉక్కు పరిశ్రమలో పెట్టుబడుల ఉపసంహరణ డిజిన్వెస్ట్మెంట్ కేంద్రం ప్రకటన చేశారు అధ్యక్ష. ఆ రోజున వీళ్ళు మద్దతు పలికారు అధ్యక్ష, వైసీపీ నాయకులు. మద్దతు పలకడంతో కా పలకడమే కాకుండా వాళ్ళు కూర్చొని మమ్మల్ని అందరినీ ఇరకాటంలో పెట్టాలని, అలాంటి పరిస్థితుల్లో నేను మా నాయకులు మనోహర్ గారు వెళ్ళాం అధ్యక్ష ఢిల్లీకి. వెళ్ళి ఇక్కడ సభ జరిగింది. సభ జరిగితే మేము ఆ రోజున కేంద్ర మంత్రి, హోంమంత్రి శ్రీ అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష. ఉక్కు ప్రైవేటీకరణపై నిర్ణయం మీరు పునరాలోచించుకోమని చెప్పాము అధ్యక్ష. ఒకటే చెప్పాము అధ్యక్ష, ఈ రోజున ఇంతమంది చనిపోయాం, ఇంతమంది చనిపోయారు, దాదాపు ముప్పై రెండు మంది. మా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకి తెలంగాణ అన్న భావం ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏంటో దౌర్భాగ్యం తెలియదు, మాకు ఎప్పుడు కులాల భావం తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు. ఒకే ఒక్క చోట ఆంధ్రులు అనే భావం ఎక్కడ వస్తుందంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్క దగ్గరే ఆంధ్రులు అనే హక్కు ఒక భావన వస్తుంది. అంటే మేము అది అది నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను అధ్యక్ష, ఎందుకు విశాఖ ఉక్కు అనగానే ప్రతి ఒక్కరికి ఒక ఏకత ఉంటుంది, దాంట్లో దాంట్లో ఐడెంటిటీ ఎందుకు ఉంటుందని ఆలోచిస్తే అధ్యక్ష, ముప్పై రెండు మంది యువకుల బలిదానం, దాని శక్తి దానికి ఉంటుంది అధ్యక్ష. అది కుదిపేస్తుంది, కదిపేస్తుంది. అలాంటిది నేను ఒకటే చెప్పాను, మేము వెళ్ళి సార్ ఇది కనుక మీరు చేయగలిగితే అది ఎవరి చేతుల్లో లేదు, అది మీరు పెద్ద మనసుతో ఆలోచించి డిస్ఇన్వెస్ట్మెంట్ చేయమంటే వాళ్ళు ఒకటి చెప్పారు అధ్యక్ష, మేము గతంలో మీరు ఈ మినీ రత్న కంపెనీ ఉంది అధ్యక్ష, దానికి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని, దాన్ని తీసుకోగలిగా కానీ దీన్ని తీసుకోలేమని చెప్పి మాకు కూడా ఏం చెప్పారంటే అధ్యక్ష, ఇది ఇంపాసిబుల్ అన్నట్టుగానే చెప్పారు అధ్యక్ష ఆ రోజున. కానీ మా నేను రెండు చేతులు జోడించి మీ మా ప్రయత్నం మేము చేసాం అధ్యక్ష. అదృష్టవశాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష ఈ ప్రపోజల్ని.
చాలా బలంగా తీసుకెళ్లారు ఆయన. అదే ప్రభుత్వం నిన్న అంత గొడవ చేసిన నాయకులు నిన్న వాళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష, గతంలో దానిని స్టీల్ ప్లాంట్ని ముక్క ప్లాట్గా ముక్కలేసి అమ్ముకోవడానికి సిద్ధపడిపోయారు అధ్యక్ష. Really is shame. నేను నేను మొన్న స్టీల్ ప్లాంట్ సంఘాల నాయకులు నా దగ్గరికి వస్తే అడిగాను, ఆ రోజున మీరు అంత గోల చేశారు కదా మీరు, మేము మేము ఉన్నప్పుడేమో ఇంత గోల చేస్తారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడేమో ఇంత మీరు చాలా ప్రజాస్వామ్యం చెప్పి ఇంత గోల చేస్తారు, ఆ రోజు అతను ఉంటే ఒక్కళ్ళు నోరైతే ఏంటంటే కొడతారని భయమా మీకు అన్నాను కామ్గా. అంటే ఇలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మన స్టీల్ ప్లాంట్కి డిజిన్వెస్ట్మెంట్ని ఆపి తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చినందుకు కేంద్ర మనకి మనకి భారతదేశపు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి అఖిలపక్షం ఏర్పాటు చేయాలని మేము అడిగితే అధ్యక్ష, వాళ్ళకి గత ప్రభుత్వ నాయకుల్ని రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏమిటో చెప్పాలంటారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఉంటే ఎలా ఆపుతారో చెప్పాలని, ఇలా కళ్ళబుల్లి కబుర్లు చెప్తే చూస్తూ ఊరుకోమని వాళ్ళకి మాట్లాడారు అధ్యక్ష. వైసీపీ నాయకులు కేంద్రం మా మాట వినదని చెప్పారు అధ్యక్ష. పదవులు కావాలి, బెయిల్ కావాలని అడిగితే స్టీల్ ప్లాంట్ ఎక్కడి నుంచి వస్తుంది అధ్యక్ష? కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి మద్దతు ఇస్తున్నప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం ప్రత్యేకంగా గనులు ఎందుకు అడగలేదని వాళ్ళు వాళ్ళు నిలదీశారు అధ్యక్ష. ఆ రోజు మేము చెప్పాను, మీకు ఒక కార్యాచరణ ప్రక కార్యాచరణ ప్రకటించండి. మాకు ఆ రోజున ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే కూడా మీరు తీసేసుకున్నారు, వైసీపీకి ఉన్నారు, మీకు టీడీపీకి ఉన్నారు. ఆ రోజు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, పాతిక మంది ఎంపీలు. ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించండి అంటే అండగా ఉంటామని చెప్తే కూడా వాళ్ళు కాపాడుకోలేకపోయారు అధ్యక్ష. కానీ నారా chandrababu గారి నాయకత్వం మేము కాపాడుకున్నాం అధ్యక్ష. స్టీల్ మేము చాలా గర్వంగా చెప్పగలం అధ్యక్ష, చాలా చాలా గర్వంగా చెప్పగలం అధ్యక్ష. అలాగే దీన్ని ప్రత్యేకించి అధ్యక్ష, ప్రధానమంత్రి గారికి మన సభ నుంచి అందేలాగా, ఆంధ్రప్రదేశ్ మన విజయ మన మన అమరావతి మన క్యాపిటల్ దగ్గర నుంచి వెళ్ళేలాగా, అక్కడికి అందేలాగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను అధ్యక్ష. I take this opportunity to express my wholehearted gratitude to Honorable Prime Minister Shri Narendra Modi ji for his unwavering trust in the Andhra Pradesh government and for extending the immense support in every aspect of state development. అధ్యక్ష, मैं इस अवसर पर माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को आंध्र प्रदेश सरकार पर भरोसा दिखाने और विकास में सहयोग देने के लिए अपना आभार व्यक्त करता हूं।
The Polavaram project, Adhyaksha, these are key things. One is Polavaram project. The central government stood by us. That is, number one is Polavaram project, the lifeline of Andhra Pradesh. The Polavaram project is crucial, crucial for irrigation, resolving the drinking water crisis across the state. Under the previous regime, the project faced severe neglect with less than ten percent of the work completed, leading to unnecessary cost escalations and delays due to reverse tendering. After forming the new government, Honorable C M Sri Nara Chandrababu Naidu garu reassessed the project status and sought central support. The central government, under the leadership of Sri Narendra Modi ji, responded immediately, approving twelve thousand one hundred fifty-seven crore for twenty-four twenty-five and five thousand nine hundred thirty-six crore for twenty-five twenty-six, ensuring rapid progress towards completion. The second one is Jal Jeevan Mission, Adhyaksha, safe drinking water for every household. The mission aims to provide fifty-five liters of safe drinking water per person daily through tap connections across ninety-five point four four lakh households in Andhra Pradesh. The previous government failed to achieve even one percent progress in five years. The central government has sanctioned twenty-seven thousand crore for phase one, boosting implementation efforts. The Andhra Pradesh government also has requested fifty-four thousand crore for phase two and successfully advocated for an extension of the mission till twenty twenty-eight. And we gratefully, we acknowledge and we thank Honorable Prime Minister Sri Narendra Modi. Another major development projects worth two point eight lakh crores. On June twenty, on June seventh, from Visakhapatnam, Honorable P M Sri Narendra Modi ji inaugurated and announced two lakh eight thousand five hundred forty-eight crore worth of development projects, including a Visakha Railway Zone, uh, for strengthening and connectivity and boosting regional transportation, Green Hydrogen Hub and Bulk Drug Park, positioning Andhra Pradesh as an industrial car leader, Chris City in Krishnapatnam Industrial Area, Tirupati District, enhancing economic opportunities, various national highway and railway projects improving infrastructure and connectivity, Orvakal Industrial Corridor driving employment generation in Rayalaseema region and reducing migration. Visakha Steel Plant, as I said, sir, it holds a very great emotional connection. I'm grateful to Honorable P M for understanding and, uh, allocating funds for finan-, uh, additional supporting, increasing its financial support from six hundred twenty crore to eight thousand six hundred twenty crores for twenty-four twenty-five and three thousand nine two hundred ninety-five crore for twenty-five and twenty-six, ensuring its revival and profitability. We are grateful to Honorable P M Narendra Modi. The central government has actively promoted regional heritage through Mann Ki Baat and pilgrimage reservation, rejuvenation and uh, spiritual heritage augmentation drive initiative, which is called, in short, the acronym is Prasad initiatives. Andhra Pradesh Wooden Toys Tableau won a national award at the Republic Day Parade, bringing national recognition to our, uh, Andhra Pradesh craftsmanship.